హాయ్ ఫ్రెండ్స్, చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికి స్వాగతం. ప్రతిరోజులానే ఈ రోజు కూడా మీకోసం ఒక డిఫరెంట్ ఆర్ట్ని ప్రజెంట్ చేసేందుకు మేము రెడీగా ఉన్నాం. మరి ఈ రోజు మనం ఏం నేర్చుకోబోతున్నామో తెలుసా? గిఫ్ట్ ర్యాపర్స్ ఉంటాయి కదా, అదేనండి గిఫ్ట్ బాక్సెస్ మనం ఎవరికైనా ఇచ్చినా లేదంటే మనకి ఏమైనా గిఫ్ట్స్ వచ్చినా పైనుంచి అందంగా కనిపించేందుకు గిఫ్ట్ ర్యాపర్స్ ఉంటాయి కదా, వాటిని యూజ్ చేస్తూ ఒక అందమైన డెకరేటివ్ పీసెస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తారట. అవేంటో అది ఎలా తయారు చేసుకోవాలో మేడం అడిగి తెలుసుకుందాం. అయితే హాయ్ అండి.
Hi madam.
మరి మీరు ఈరోజు మన సకులకి గిఫ్ట్ ర్యాపర్స్ తోటి ఒక అందమైన క్రాఫ్ట్ తయారు చేసుకోవచ్చు అన్నారు.
అవునండి,
ఏం చూపిస్తున్నారు అసలు?
అవునండి. అది హ్యాంగింగ్స్ అండి, సమ్ పార్టీస్ అవుతున్నాయి, అలా మీరు హ్యాంగ్ చేసుకోవచ్చు అండి. అది చేసుకోండి ఇంట్లో
ఓకే, రూమ్ ని అందంగా చేసుకోవడం కోసం హ్యాంగింగ్స్ లాగా
హ్యాంగ్ చేసు చేసుకోవచ్చు, బర్త్డేస్కి పార్టీస్కి అలా చేసుకోవచ్చు అండి.
ఓకే, మరి దీనికి ఏమేం కావాలో చెప్తారా?
గిఫ్ట్ ర్యాపర్ అండి, గ్లూ, పెన్సిల్, ఇంకా సర్కిల్ సీజర్స్, ప్లాస్టిక్ వైర్ అండి. ఇది
ఓకే, ఇంకా కుందన్స్ ఉన్నాయి.
ఇది కింద జాయింట్ చేసుకోవడం, లాక్ చేసుకోవడానికి అండి, సమ్ పర్ల్స్ లాగా తీసుకోవచ్చు.
ఓకే, స్టార్ట్ చేయండి.
ఓకే అండి, ఫస్ట్ సర్కిల్లో మనం కట్ చేసుకుందామండి. ఇది అన్నీ టెన్ సర్కిల్స్ కట్ చేసుకోవాలండి. ఇది టెన్ కావాలండి.
టెన్ కావాలా? ఓకే, ఇలా రైట్ సైడ్ అయినా లేదంటే రాంగ్ సైడ్ ఇక్కడ ఇలాగైనా మనం కట్ చేసుకోవచ్చు.
కట్ చేసుకోవచ్చు.
అయితే ఏ సైజ్ అయినా మనం తీసుకోవచ్చు అండి.
ఏ సైజ్ అండి, ఏ సైజ్ అయినా, దీనికన్నా పెద్దదైనా తీసుకోవచ్చు, చిన్నదైనా తీసుకోవచ్చు.
సర్కిల్స్ అన్ని లాగా మనం డ్రా చేసేసుకుని ఒక టెన్ పీసెస్ మనకి ఈ ఐటమ్ తయారు చేసుకోవడం కావాల్సి ఉంటుందట. టెన్ పీసెస్ మనం రెడీ చేసుకుందాం. అయితే
ఇప్పుడు ఈ సర్కిల్స్ అన్నిటినండి మనం ఫస్ట్ ఫోల్డ్ చేసుకోవాలండి. వీటిని
ఓకే, హాఫ్గా ఫోల్డ్ చేసుకోవాలి.
హాఫ్గా ఫస్ట్ ఫోల్డ్ చేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ దీన్ని హాఫ్ త్రీ టైమ్స్ ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసేసి, ఇలా ఓపెన్ చేసేసి రివర్స్లో ఇట్లా సర్కిల్, చిన్న సర్కిల్ డ్రా చేసుకొని ఈ సర్కిల్కి ఇక్కడ దాకా కట్ చేసుకోవాలండి. ఇది ఇది సమ్ బార్డర్ లాగా అండి మిడిల్లో, అంతే.
ఓకే, మనం ఎక్కడైతే మనం ఫోల్డింగ్స్ చేసామో అంటే ఆల్రెడీ ఇంప్రెషన్స్ ఉన్నాయి కదా, దానిపైనుంచి మనం కట్ చేసుకోవాలి.
ఆ ఫోల్డింగ్స్ ఆ ఇంప్రెషన్స్ మీద కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక మనం గ్లూతో స్టిక్ చేయాలండి, పెన్సిల్తో షేప్ చేసుకోవాలండి. ఫస్ట్ గ్లూ మనం స్టిక్ చేసుకుందాము. ఇక్కడ స్ట్రైట్గా గ్లూ పెట్టేసి పెన్సిల్ని మిడిల్లో పెట్టేసి దీన్ని ఫోల్డ్ చేయాలండి. ఇలా ఇది లోపలికి చేసేయాలి, ఫోల్డ్ చేసి పెన్సిల్ లోపలికి ఇలా చేసి దీన్ని ఇటువైపు ఫోల్డ్ చేసి స్టిక్ చేసేయాలి. ఇలా టర్న్ చేసేసి
ఓ, షార్ప్ కోన్ లాగా వచ్చేసింది మనకి.
షార్ప్
అది స్టిక్ అయిపోయిందా?
స్టిక్ అయిపోతుందండి.
మిడిల్లో పెన్సిల్ పెట్టేసి ఇక్కడ నుంచి ఇటువైపు తీసుకుని పెన్సిల్ కింద చేసేయాలండి ఈ పేపర్ని. ఇప్పుడు ఇట్లా ఫోల్డ్ చేసేయాలి పేపర్ని ఇట్లా రివర్స్లో. కొంచెం ఒకసారి ప్రెస్ చేస్తే అది స్టిక్ అయిపోతుంది. ఇలా అన్నీ ఫోల్డ్ చేసుకోవాలండి మనం.
అదే చేయాలి.
అన్నీ ఫోల్డ్ చేసేస్తే ఇలా కనిపిస్తుందండి.
ఓకే, చిన్న స్టార్ లాగా కనిపిస్తుంది ఇది. బాగుంది. ఇలా మొత్తం మనకి టెన్ పీసెస్ కావాల్సి ఉంటుంది.
టెన్ పీసెస్ కావాల్సి ఉంటుందండి. ఆ టెన్ పీసెస్ మీరు జాయింట్ చేయాలండి. వన్ ఒకటి దాని మీద ఒకటి ఫుల్ జాయింట్ చేయాలి. అది ఎలా చూపిస్తాను.
ఇప్పుడు వైర్ తీసుకోవాలా?
వైర్ తీసుకోవాలండి, Plastic wire.
ప్లాస్టిక్ వైర్.
మీకు ఎంత లెంత్ కావాలి హ్యాంగింగ్ అనేసి వైర్ తీసుకోవాలి.
ఓన్లీ మనం ఒకదాని తర్వాత ఒకటి సూది దారం ఎలా గుచ్చేస్తాం అలా గుచ్చేసుకోవడం అంతేనా?
అలా చేసుకోవాలి. కానీ ఒకటి ఇట్లా పెట్టాలి, ఒకటి దాని మీద రివర్స్లో పెట్టాలండి. అలా
ఓకే, ఒకే ఫార్మేషన్లో కాకుండా.
కొంత ఒకటి అప్ సైడ్ డౌన్ సైడ్ అలా పెట్టాలండి.
ఓకే,
ఇప్పుడు ఈ వైర్లో మనము ఇది లాక్ చేయడానికి మీన్స్ కింద నుంచి ఇవన్నీ వెళ్ళిపో ఊడిపోకుండా మనం ఏదైనా ఫిక్స్ చేసేయాలండి.
ఊడిపోకుండా.
సమ్ పర్ల్ లాగా లేకపోతే ఏదైనా కుందన్ టైప్
ఓకే,
ఇలా ఇలా వేసాక ఇప్పుడు ఇవన్నీ ఇవి ఉన్నాయి కదండి, దీంట్లో మిడిల్లో మనం హోల్డ్ చేసుకోవాలి. ఇవన్నీ దీంట్లో వేయడానికండి. వైర్లో
సెంటర్లో హోల్డ్ చేసుకుందాం.
సెంటర్లో హోల్డ్ చేసుకొని
ఫస్ట్ ఎక్కించేది మాత్రం ఇలా ఉండాలా?
ఇలా ఉండాలండి ఫస్ట్. ఇలా ఇంకొకటి ఏమో దాని రివర్స్లో ఉండాలండి.
ఇలా రావాలి.
ఇలా
ఓకే, ఇలా మొత్తం పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే.
మొత్తం పెట్టుకుంటూ టెన్ టెన్ వచ్చేస్తాయి కదండి. టెన్ వచ్చాక మళ్ళీ ఇంకొకటి లాక్ చేసుకోవడానికి ఇది వేసేసి టై చేసి లాక్ చేసేయాలండి, టై చేసేయాలి.
లాక్ చేసేయాలి. ఓకే ఓకే, ఇందులో మనము సింగిల్ కలర్ తీసుకుంటే బాగుంటుందా, వేరే వేరే కలర్స్ తీసుకుని తీసుకోవచ్చు?
షేడ్స్ తీసుకోవచ్చండి, మీ ఇష్టం, వేరే కలర్స్ తీసుకోవచ్చండి.
ఓకే, అంటే మనం ఒక్కో దాని తర్వాత ఒకటి ఇలా అసెంబుల్ చేసుకుంటూ వెళ్తే మనకి చక్కగా ఒక బాల్ లాగా తయారవుతుంది అనమాట.
ఎస్ అండి.
ఓకే,
ఇప్పుడు నేను లాక్ ఎలా చేస్తారో నేను చూపిస్తానండి.
ఆహా,
ఫస్ట్ మనం వేసేసాం కదండి దీంట్లో, సెకండ్ రివర్స్లో వేయాలండి. ఓకే, అలా టెన్ మీరు outside inside outside inside చేస్తూ టెన్ వేసేయాలండి.
వేసుకుంటూ వెళ్ళాలి.
లాస్ట్ అది మీకు ఇలా వస్తుందండి. ఓకే, లాక్ చేయడం చూపిస్తానండి నేను. ఓకే,
మామూలుగా అయితే మనం తయారు చేసుకోవడానికి అయితే టెన్ పీసెస్ కావాలండి. ఇప్పుడు మనకి మామూలుగా త్రీ పీసెస్తో చూపించారు.
త్రీ పీసెస్
మొత్తం టెన్ పీసెస్ మనం పెట్టిన తర్వాత చక్కగా బాల్ లాగా తయారవుతుందేమో.
బాల్ లాగా తయారవుతుందండి.
ఓకే,
ఈ పర్ల్లో ఈ వైర్ వేసేయాలండి ఒకటి దాంట్లో.
ఒకటి దాంట్లో తీసుకొచ్చారా వైర్లు?
అవునండి, టెన్ వచ్చేస్తాయి కదండి, అప్పుడు మీకు చాలా బాల్ లాగా చాలా ఎక్కువ కనిపిస్తాయి ఇవి స్పైక్స్.
ఓకే,
అప్పుడు ఈ మిడిల్లో మీరు ఇవి రెండింటిని టై చేసేయాలండి, ముడివేయాలి.
ముడి వేయాలి. ఇప్పుడు మనం ఒక బీడ్ని పెట్టాం కదా, అది బయటికి రాకుండా మనం నాట్ వేసేస్తున్నాం.
ఇట్లా బాగా మీరు లాగాలండి, ప్రెషర్తో బాగా లాగేస్తే అది బాల్ లాగా క్రియేట్ అయిపోతుందండి.
ప్రెషర్తో బాగా లాగేస్తే. ఓకే ఓకే, ఇప్పుడైతే మనకి ఇలా కనిపిస్తుంది, తర్వాత మొత్తం రౌండ్గా అయిపోతుంది అనమాట.
ఇలా అనిపిస్తుంది. తర్వాత టెన్ అన్ని
ఓకే అండి, మరి కంప్లీట్ అండ్ పీస్ చేద్దాం అయితే ఇంకా.
ఓకే చూడు శీల, కంప్లీట్ అయ్యాక మొత్తం ఇలా ఉంటుంది అది.
ఓ
ఇది గిఫ్ట్ పేపర్తో అండి, ఇది టూ కలర్స్తో చేశాను, ఇది సింగిల్ పేపర్తో అండి.
ఓకే, బాగుందండి, డిఫరెంట్గా ఉంది చూడటానికి. నేను సడన్గా ఇలా చూస్తే మొత్తం చిన్న చిన్న పీసెస్ అన్ని మనం తయారు చేసుకుని ఒక దగ్గర జాయింట్ చేశారేమో అని అనుకునేలాగా ఉంది.
జాయింట్ చేసి
అండ్ నేను చేస్తుంటే చూసాం కదా, మొత్తం టెన్ పీసెస్తో మనకి కంప్లీట్ అయిపోయిందండి. ఓకే, మనం ఇంకొంచెం పెద్ద బాల్ లాగా కావాలి అనుకుంటే కొంచెం పెద్ద సర్కిల్స్ తీసుకోవాలి, చిన్నది కావాలంటే ఈ సైజ్ అయితే బాగుంటుంది.
పెద్ద సైజ్లో కట్ చేసుకుని ఈ సైజ్.
ఓకే అండి, నైస్, చాలా బాగుంది. మధుప్రియ గారు, ఒక్కోసారి మనకు గిఫ్ట్ ర్యాపర్స్ చూస్తుంటే చాలా అందంగా కనిపిస్తాయి, పారేయాలనిపించదు, అలాగే అట్టి పెట్టుకుంటూ ఉంటాం.
అవునండి,
అలాంటి గిఫ్ట్ ర్యాపర్స్ తోటి ఇలా అందమైన ఐటమ్స్ తయారు చేసుకోవడం ఎలాగో మంచి ఐడియాని ఇచ్చారు. నిజంగా చాలా బాగున్నాయండి. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఇలాంటివి జరిగినప్పుడు ఇంట్లో హ్యాంగ్ చేస్తే డిఫరెంట్గా బ్యూటిఫుల్గా ఉంటుంది.
ఇంట్లో హ్యాంగ్ చేస్తే బాగుంటుంది. బాగుంది.
Thank you so much అండి, మంచి ఐడియాని మా సక్కులతో షేర్ చేసుకున్నారు. Thank you.
Thank you అండి, మీకు కూడా thank you so much.